లోడ్ కోసం వచ్చిన లారీ, ట్రాక్టర్ లోడ్ కోసం వచ్చిన ట్రాక్టర్.
సెంటర్ అంటేనే అసలు ఎవరికి అదృష్టం, అసలు శ్రద్ధ లేకుండా ఉంది ఇది. శ్రద్ధ లేదు కలవల సెంటర్ అంటే.
కాపాడి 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 గంట సేపట్లో నాశనం చేసుకొచ్చి
ఎందుకు లారీలు రాకనేనా మరి?
బస్తాలు ఇస్తలేరు.
ఇవాళ బత్తాలు ఇచ్చారు, ఇవాళ బత్తాలు ఇచ్చారు.
ఆ? బాబా. ఆ.
ఈరోజు అకాల వర్షానికి ఈ సెంటర్లో ఉన్నటువంటి రైతులందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రతి ఒక్క గింజను చివరి వరకు కూడా కొంటామని చెప్పని చెప్తున్నది గవర్నమెంటు. నిన్నటి నుండి కూడా భారీ వర్షాలు అని చెప్పి సంకేతాలు ఇస్తున్నప్పటికీ వాతావరణ శాఖ వాళ్ళు, ప్రభుత్వాలు కానీ, ఉన్నతాధికారులు కానీ, సెంటర్లో ఉన్న వాళ్ళు కానీ రైతులను పట్టించుకోకుండా కనీసం బార్దానం లేక 4-5 రోజుల నుండి రైతులను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి లోపల ఇక్కడ సెంటర్లు నడుస్తూ ఉన్నది. వేరే గ్రామాల నుంచి 4-5 వేరే గ్రామాల నుంచి వచ్చినటువంటి ధాన్యం అంతా వెళ్ళిపోయింది. కలవల గ్రామానికి సంబంధించినటువంటి ధాన్యాన్ని పట్టించుకునే పరిస్థితి లేక ఇవాళ రైతులందరూ అది గోసపడతా ఉన్నారు. దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అధికారులు తక్షణమే స్పందించి తడిసిన వడ్లను కూడా కొంటామని చెప్పనేటువంటి మాట వాస్తవమా కాదా అనేది ఇప్పుడు దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది. రేపు తడిసినటువంటి వడ్లన్నింటి కూడా తూకం చేసుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్క గింజను కూడా ఖరాబు కాకుండా గవర్నమెంట్ కొనాల్సినటువంటి సందర్భం ఉన్నది. అది గవర్నమెంట్ చెప్పిన మాటే. ఇటువంటి పరిస్థితుల లోపల రైతులను ఎవరు కూడా పట్టించుకోకపోతే ఇవాళ రైతు పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఆరుగాలం కష్టపడి ఇవాళ ఈ నెల ఇయ్యాటికి దాదాపుగా 40 రోజుల నుండి ఇక్కడ రైతుల కళ్ళంలో పోసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. కంట అయిన వాటిని తోలుకం లేదు, బస్తాలు లేవు. కనీసం ఇక్కడ ఈ సెంటర్ను కానీ పర్యవేక్షించేటువంటి అధికారులు కూడా లేరు. ఇక్కడ పర్యవేక్షణ కూడా సన్నగిల్లిపోయింది. కాబట్టి దీన్ని తక్షణమే ఉన్నతాధికారులు అందరూ కూడా స్పందించి ఈ తడిసిన ప్రతి ఒక్క గింజను కూడా ఖచ్చితంగా కొనాల్సినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఇవాళ మేము ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతులు ప్రతిదానికి ఓట్ల వరకే పరిమితమా, లేకపోతే రైతులు అటువంటి పరిస్థితిని, రైతుల యొక్క బాధను, రైతుల యొక్క కష్టాన్ని ఈ ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకునే పరిస్థితి లేదా? 40 రోజుల నుండి ఇప్పటి వరకు కూడా ఈ సెంటర్లో కనీసం ఎన్ని మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుంది అనేటువంటి అంచనా లేకుండా ఉన్నది ఆ ప్రభుత్వం. దానికి సరిపడా గోనె సంచులు లేకుండా, దానికి సరిపడేటువంటి ఇక్కడ ఉన్నటువంటి హమాలీలు లేకుండా, కూలీలు లేకుండా ఇక్కడ ప్రభుత్వం దేనికోసం ఇక్కడ సెంటర్ పెట్టిందో మాకు అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. కనీసం 2 రోజుల నుండి వాతావరణ శాఖ భారీ వర్షాలున్నాయి, భారీ వర్షాలు చెప్తా ఉంటే కూడా కనీసుకునే పట్టించుకునే పరిస్థితి లేదు. ఇలా భారీ జరిగినటువంటి ఒక గంట ముందు జరిగినటువంటి భారీ వర్షానికి కళ్ళ నిండా వడ్లు చూస్తా ఉన్నారు, మొత్తం తడిసి ముద్దయిపోయినాయి. వీటి పరిస్థితి ఏందో రేపు పొద్దున్నే తక్షణమే స్పందించి కలెక్టర్ గారు దీని మీద పర్యవేక్షణ చేసి ప్రతి ఒక్క గింజను కూడా కొని రైతులకు నష్టం చేయకుండా చేయాల్సిందిగా మేము దీని మీద డిమాండ్ చేస్తా ఉన్నాం.